హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి టిఫిన్లోకి తపాల చెక్క అయితే చేశానండి. అది నేను ఎలా చేశాను, మా వేలో నేను ఎలా చేసుకున్నాను అనేది మీకు చూపిస్తాను, చూసేసేయండి. కొద్దిగా అయితే బియ్యపిండి తీసుకొని ఒక 3 గడ్డలు అయితే ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి. నేను ఎక్కువైతే ఉల్లిపాయలు వేసుకుంటాను. దానిలో పచ్చికారం మిక్సీ చేసుకొని పచ్చికారం వేసుకొని దాన్ని కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఉప్పు వేసుకొని కలిపేసుకోవాలండి. చూడండి, అది పచ్చిమిరపకాయలకి ఉప్పుకి పిండికి సరిపడేంత ఉప్పు అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే ఫస్ట్ నీళ్లు పోయకుండా మొత్తం కలుపుకోవాలండి. కలుపుకొని దానిలో ఉప్పు కారం ఎలా ఉందని చూసుకోవాలి ఫస్ట్. ఒకవేళ ఉప్పు తగ్గితే కొద్దిగా వేసుకోవచ్చు, మళ్ళీ నీళ్లు పోసుకొని కలుపుకుంటే మళ్ళీ ఉప్పు అనేది వేయటానికి కుదరదనమాట. ఇట్లాగ మొత్తం అయితే మొత్తం పిండి మొత్తానికి కారం ఉప్పు మొత్తం పట్టేటట్టు మనం కలుపుకొని ఒకసారి టేస్ట్ చేసి ఉప్పు కారం ఏమైనా తగ్గితే మళ్ళీ వేసుకోవచ్చు. నాకైతే ఏమీ తగ్గలేదండి, సరిపోయినాయి. ఇప్పుడైతే ఇంకా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని అయితే నేనైతే కలిపేసుకుంటున్నాను. ఇవి మొత్తం కలుపుకోవాలి, చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకోవాలండి, లూజ్గా కాకుండా గట్టిగా కలుపుకోవాలి. నేను ఇన్ని రోజుల నుంచి వీడియోస్ చేయకపోవటానికి ఒక కారణం అయితే ఉందండి, అది చెప్పమంటే చెప్తాను. అదేంటంటే మా అత్తయ్య రీసెంట్గా క్యాన్సర్తో చనిపోయారు సడన్గా. ఎందుకు ఎలా చనిపోయారు అనేది కూడా మీకు కావాలి అంటే నేను షార్ట్ వీడియోస్లో చెప్తూ ఉంటానండి. ఒకసారి కావాలంటే చెప్పండి. ఇప్పుడైతే గిన్నెకి ఆయిల్ మొత్తం అట్లా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలాంటి గిన్నెనే తీసుకోవాలి, వెడల్పు గిన్నెలు అవన్నీ కాదండి. కొన్ని ప్రాంతాల్లో కొన్ని రకరకాలుగా చేస్తారు, సర్వపిండి అంటారు, చాలా వేలో కూడా చేస్తారండి. నేనైతే తక్కువ ఆయిల్ తోటే నేను తపాల చెక్క అనేది చూపిస్తున్నాను, చూసేసేయండి. ఇలా అయితే మీడియం సైజులో అయితే ఒత్తుకోవాలండి. మందంగా కాకుండా పలచగా కాకుండా మీడియంగా ఇట్లాగా ఒత్తుకోవాలి వీడియోలో చూపించినట్టు. నాకు ఆ గిన్నెకైతే 6 అయితే పట్టినాయి అనమాట. నేను వేయటం కూడా చూపిస్తానండి. చాలా కష్టంగా అనిపిస్తుంది కానీ ఒకటికి 2 సార్లు చేస్తే మాత్రం చాలా ఈజీగా ఉంటుంది. అట్ the same time చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది వేడి వేడి తినటం కంటే కూడా కొద్దిగా చల్లారిన తర్వాత తింటే చాలా సూపర్గా ఉండిద్దండి. మనం ఇందాక ఆయిల్ అనేది గిన్నెకి స్ప్రెడ్ చేసాం కదా, ఆయిల్ అనేది వేడైన తర్వాత ఇట్లాగా వీడియోలో చూపిస్తున్నట్టు వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ వీడియో ట్రైపాడ్ పెట్టుకోవటానికి కూడా మాకు ఇక్కడ వంటగదిలో స్పేస్ ఉండదు. నేను ఒక చేత్తోటి ట్రైపాడ్ పెట్టుకొని ఒక చేత్తోటి అది ఇట్లా అయితే వేస్తున్నాను. చూడండి, నేను గిన్నెకి ఎట్లాగైతే వేస్తున్నానో మన చెయ్యి కూడా కాలకుండా నిదానంగా అయితే వేసుకోవాలండి. చూడండి, నేను ఎట్లయితే వేసానో అట్లయితే వేసుకోవాలి. మొత్తం వేసుకున్న తర్వాత మనము ఇంకొకటైతే నాకు పట్టిద్ది కదా, అది కూడా వేసేస్తున్నాను. మొత్తం వేసుకున్న తర్వాత మనం మళ్ళీ కొద్దిగా ఆయిల్ అనేది వేసుకోవాలండి. మనం కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకున్నా అవి అబ్జర్వ్ చేసుకునేంత ఆయిల్ మాత్రమే ఆయిల్ ఉండిద్ది. తర్వాత లాస్ట్లో కూడా ఆయిల్ అనేది మనకి వేగిన తర్వాత కూడా కనబడిద్ది అనమాట. ఒకసారి మీకు చూపిస్తున్నాను. పిండి ఎంతైతే అది కాలటానికి ఎంతైతే ఆయిల్ తీసుకునిద్దో అంతేనండి. ఇప్పుడు అయితే ఆయిల్ వేసిన తర్వాత కూడా పైన నీళ్ళ గిన్నె అయితే పెట్టాను. ఇట్లాగా బబుల్స్ వచ్చిందాక ఉడికించుకోవాలంతే, మరీ పొంగొచ్చిందాక కాదు. ఇప్పుడైతే అది ఉడికింది కదా, ఇప్పుడైతే ఈ ఆయిల్ ఉంది కదండి, ఈ ఆయిల్ అన్నిటికీ స్ప్రెడ్ అయ్యేటట్టు చేసుకోవాలి. మనం ఫస్టే కనుక స్ప్రెడ్ చేసుకుంటే అది అనేది ఊడి కింద పడతాయి అన్నమాట, ఉడకని. అందుకనే ఇట్లా అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. కొద్దిగా ఉడికిన తర్వాత ఇట్లా ఇట్లా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇట్లాగా పెట్టేసుకొని మనం ఒక 2 minutes 1 minute అట్లాగా ఉంచుకుంటే అవి మొత్తం ఫ్రై అవుతుంది అనమాట. ఇది ఇప్పుడు ఊడి కింద పడింది కదా, దీంట్లోనే పడింది కదా, పక్కన ఏం ప్రాబ్లం లేదు. ఆ స్పేస్ వచ్చిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి దానిలో స్ప్రెడ్ చేస్తే అయిపోతుంది అంతే. చాలా ఈజీగా. అదిగో చూడండి, ఇక్కడ ఊడిపడిన దాన్ని ఇక్కడ నేను ప్లేస్ చేసేసాను. దాని ప్లేస్లో దానికి ఆ టైం వచ్చినప్పుడు ఆ ప్లేస్లోకి వచ్చేసిద్ది అంతే. హడావుడి పడి దాన్ని అక్కడ పెట్టడం చేస్తే మనకు చేతులు అయితే కాలిపోతాయి, ముందే చెప్తున్నాను. వాత అయితే పడిద్దండి, ఎందుకంటే గిన్నెని మనం తిప్పి తిప్పి కూడా కాకు పెడుతున్నాం కాబట్టి చాలా కేర్ఫుల్గా అయితే చేసుకోవాలి. చాలా సూపర్గా ఉంటాయండి. ఇది ఆంధ్రాలో బాగా చేస్తారండి. ఆంధ్రాలో వారంలో ఒక్కరోజు టిఫిన్ల కింద ఇదైతే గ్యారంటీగా ఉండిద్ది అనమాట. ఇదైతే నేను కొన్నేమో ఎర్రగా కాలుస్తున్నాను, కొన్నేమో కొద్దిగా లైట్గా కాలుస్తున్నానండి. ఎందుకంటే ఎర్రగా అంటే పెద్దవాళ్ళం మనం తినలేస్తాము. ఇప్పుడు ఇంట్లో మామయ్య గారు కొద్దిగా మెత్తగా ఉండాలంటారు. అట్ the same time పిల్లలకి కూడా కొద్దిగా మెత్తగా ఉంటేనే వాళ్ళకి తినాలనిపించిద్ది. గట్టిగా ఉంటే వాళ్ళు మాకొద్దు మాకొద్దు అంటారు. అందుకనే మనమైతే ఫ్రై లైట్ టు ఫ్రై అండి, మరీ మాడిపోకుండా మరీ పల్చగా మరీ ఫస్ట్లో తీస్తే తినబుద్ధి కాదనమాట. నేను చూపించిన విధంగా తీసుకోండి, సూపర్గా ఉంటాయండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉండిద్ది. మొత్తం తీసిన తర్వాత కూడా నీకైతే ఆయిల్ అయితే ఎంతైతే అబ్జర్వ్ చేసుకుందో అంతైతే నీకు చూపిస్తాను. మా అత్తయ్య క్యాన్సర్తో చనిపోయిందని చెప్పాను కదండి, అవి అయితే నేను అప్డేట్ చేస్తాను. ఎందుకంటే ఇది అందరికీ తెలియాలని కాదు, మేము చేసిన పొరపాట్లు మీరు చేయకుండా ఉంటారన్న ఉద్దేశంతో, ఒక నిండు ప్రాణాన్ని కాపాడుకుంటారన్న ఉద్దేశంతో చేస్తున్నాను. ఎందుకంటే పొరపాటు అంటే పొరపాటు కాదండి, ఆయుష్ అంతవరకే అవుతుంది. ఎందుకంటే మేము ఎన్నో ప్రయత్నించాము, పసర్ల మందులని అక్కడికని ఇక్కడికని తీసుకెళ్ళాలి అనుకున్నాము. తీసుకెళ్దాము అనుకున్న లోపే ఈ ఆపరేషన్ చేసిన దాన్ని తగ్గిన తర్వాత పసరు మందు అయితే ఇప్పిద్దాం అనుకున్నాము. చూడండి, గిన్నెలో అయితే ఆయిల్ అబ్జర్వ్ అయింది కదండి. ఇప్పుడైతే ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ అయితే వర్షం పడింది కదా, ఇక్కడ పల్లెటూరులో ఇంకా అప్పుడే కోసుకొని వస్తూ ఉంటే మా మామయ్య అయితే తీసుకొని వచ్చారు. అంటే మాది వ్యవసాయ కుటుంబం కాదండి, పక్కన వాళ్ళు ఎవరో కోసుకొని వస్తే అమ్ముతుంటే తీసుకున్నాము. ఇట్లాగైతే తీసుకొని ఒక ముందు నైట్ అయితే ఒలుచుకొని పెట్టుకుంటున్నాను. దీన్ని రేపు గోంగూర చట్నీ కానీ కొద్దిగా పప్పుకు కానీ వేయాలని ఇట్లయితే ఇద్దరం కలిసి ఒలిచేసామండి. రేపు నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లానే మా అత్తయ్య ఎలా చనిపోయిందో వీడియో పెట్టమంటే పెడతాను.